అందరికీ నమస్కారం. డాక్టర్ psridevi గారు రచించిన kalateetavyaktulu 9వ భాగం, కల్యాణికి పునర్జన్మ. కళ్యాణిని చూడ్డానికి వచ్చిన మున్సబు గారు హార్ట్అటాక్తో మరణిస్తారు. కళ్యాణికి మున్సబు గారు ఏదో చెప్దామని ప్రయత్నిస్తారు. కానీ చెప్పకముందే తుది శ్వాస విడుస్తారు. ప్రకాశం అతని మేనమామని తప్పించుకుని ఇందిరా దగ్గరికి వచ్చేస్తాడు. కానీ ఇందిర ఇలా తప్పించుకుని వచ్చే పిరికివాడంటే నాకు ఇష్టం ఉండదు, వెళ్ళిపోమ్మంటుంది. అంతా ఆలోచించుకున్న ప్రకాశం పెద్దలు చూసిన సంబంధాన్ని చేసుకోవటమే మంచిది అని అనుకుంటాడు. ఇక్కడ వరకు విన్నాం కదా ప్రస్తుత కథ. కళ్యాణిని మళ్ళీ కాలేజీలో జాయిన్ అవ్వమని, దానికి కావలసిన ఖర్చు మొత్తం తనే పెట్టుకుంటానని కృష్ణమూర్తి డాక్టర్ చక్రవర్తితో చెప్పి ఒప్పించమని చెప్తాడు. చక్రవర్తి కృష్ణమూర్తి ఆలోచనలు పూర్తిగా భిన్నమైన ఎందుకో ఒకరంటే ఒకరికి మహా అభిమానం. చక్రవర్తి చెప్పిన మాట విని వసుంధర చాలా సంతోషిస్తుంది. కళ్యాణిని తన ఇంట్లో కొన్నాళ్ళు ఉంచుకోవటానికి తనకి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ తన పిన్నికి కొంచెం అసంతృప్తిగానే ఉంది. ఒకసారి పిన్ని అన్నయ్యకు ఉత్తరం రాస్తూ కళ్యాణి విషయం చెప్పింది. అన్నయ్య తనకి సున్నితంగా ఉత్తరం రాశాడు. ఉపకార బుద్ధి మంచిదే, కానీ దానివల్ల లేనిపోని సమస్యలు తెచ్చుకోవద్దని. కళ్యాణిని తక్షణం తన ఇంట్లో నుంచి వెళ్ళమన్న అవసరం లేదు. కానీ జీవిత సమస్యకి ఒక పరిష్కారం ఎతకాలి కదా. ఇలా ఆలోచనలతో వేగిపోతున్న సమయంలో కృష్ణమూర్తి ఉదారంగా వచ్చాడు. వసుంధర వెర్రి సంతోషంతో ఎగిరి గంతేసింది. కానీ కళ్యాణి దీనికి ఒప్పుకోవటం లేదు. 2 నెలల తరువాత తెల్లారితే సంక్రాంతి అనగా ఆ రాత్రి చాలాసేపటి వరకు మేల్కొని ఉంది వసుంధర. వారం రోజుల నుండి ఆమెకొక భయం పీడిస్తుంది. ఈ మధ్య బొత్తిగా చదువు నిర్లక్ష్యం చేయడంతో తను ఏ పని మీద విశాఖపట్నం వచ్చిందో దానినే విస్మరిస్తున్నాననే అంతరాత్మ పీడించింది. పెద్దన్నయ్య ఎప్పుడు ఇంటర్ ఫస్ట్ క్లాస్ వస్తే చాలదు వసు, ఆనర్సులో కూడా క్లాస్ వస్తే గాని లాభం లేదు అని ఎప్పుడూ అంటూ ఉంటాడు. ఇలా ఆలోచించుకుంటూ క్రితం రాత్రి అలాగే చదివి సంక్రాంతి ఉదయం 9 అయినా నిద్రలేవలేదు. పిన్ని మేలుకొలుపు పాడేసరికి బద్ధకంగా లేచి మొహం కడుక్కొని కాఫీ తాగి వీధరుగు మీద కుర్చీలో మళ్ళీ చతికిలబడింది. అంత బద్ధకం ఏమిటమ్మాయి, త్వరగా తెములు, కొత్త చీర కట్టుకొని కాస్త రిక్షా చేయించుకుని వెళ్ళి ఇవాళైనా కళ్యాణి సంగతి చూస్తావా లేక నిన్నట్లాగే చేస్తావా అంటూ పిన్ని మళ్ళీ ప్రారంభించింది. బాగుంది పిన్ని, ఆ పిల్ల రానంటుంటే నేనేం చేయను? తీసుకురావాలని నాకు మాత్రం లేదంటావా? అలాగేలే, స్నానం చేసి వెళ్తాను, వీలైనంత వరకు చెప్పి చూస్తాను గాని రెక్కపుచ్చుకుని అయితే లాక్కురాలేనుగా.
కళ్యాణి తన ఆశ్రయం వదిలిపెట్టి వెళ్ళిపోయింది వారం రోజుల క్రితం, ఎవ్వరికీ తెలియకుండా. ఎలా ప్రయత్నించిందో చెంగల్రావుపేటలో ఎవరో బంధువుల ఇంటిలో అద్దె గది చూసుకుని అక్కడికి మారిపోయింది. అంతా సిద్ధం చేసుకున్నాక ఒకరోజు ఉదయం తనతో చెప్పింది. వసుంధర, ఇన్నాళ్ళు కాపాడినందుకు చాలా కృతజ్ఞురాలిని. ఇంక వెళతాను. నువ్వు మరోలా అనుకోకు. అనుకుంటే నేను చాలా బాధపడి గిజగిజలాడిపోతాను. బతుకులో నాకు మిగిలిన ఆత్మీయురాలివి నువ్వొక్కదానివే. 10 కాలాల పాటు నీ స్నేహాన్ని నిలబెట్టుకునేందుకే ప్రయత్నిస్తాను అంటూ వెళ్ళిపోయింది. ఆనాడు రైలు పెట్టెలో కళ్యాణి నిస్సహాయతను గ్రహించిన తను ఓపికన్నంత వరకు సాయం చేయడానికే తహతహలాడింది. ఇంట్లో తెచ్చిపెట్టుకుంది. పిన్ని కూడా ఏమీ అనలేదు. అలాగే రోజులు గడిస్తే బాగున్ను. అనుకోకుండా నాయుడు చనిపోవడం, దాని మీద వచ్చిన గొడవలు, కృష్ణమూర్తి డాక్టర్ చక్రవర్తి ఒకసారికి 10 సార్లు తనింటికి రావడం, ఇవన్నీ చూశాక పిన్ని వైఖరిలో మార్పు వచ్చింది. ఈ వింత స్నేహాలేమిటి, ఎక్కడికి దారి తీస్తాయి అని భయపడింది. చివరి రోజుల్లో ఇంట్లో ఆదరించే పద్ధతిలో కూడా కొంచెం ముభావం ప్రదర్శించింది. ఇంత జరిగాక తను కళ్యాణిని బలవంతం చేసి ఎలా ఉంచగలదు? అందుకే కళ్యాణి వెళ్ళిపోతాను అని చెప్పినా కూడా ఏమీ మాట్లాడలేకపోయింది. బయటికి పంపించేశాక పిన్నికి కళ్యాణి మీద ఎక్కడ లేని జాలి పుట్టుకొచ్చింది. పిన్నిగారు మంచిదని కళ్యాణి చేత అనిపించుకోవాలి మరి. అంచేత కళ్యాణిని పండగ పూట ఇంటికి తీసుకొచ్చి భోజనం పెట్టి కొత్త చీర కట్టబెట్టాలి కాబోలు. అలాంటి ఆత్మవంచన తనకు చేతకాదు. కానీ పిన్ని పోరు పడలేక నిన్న వెళ్ళింది కళ్యాణిని పిలవటానికి. తన పరిస్థితి కళ్యాణికి తెలియకపోలేదు. అంచేత ఎందుకు లేదు, మనకి మనకి మధ్య ఈ పండగ పిలుపులేమిటి అంటూ కొట్టిపడేసింది. అలా భోగి పండగ అయిపోయింది. ఇప్పుడు సంక్రాంతి. వెళ్ళి లాంఛనంగా పిలవాలన్నమాట, లేకపోతే పిన్నికి కోపం వస్తుంది. అలా వసుంధర కళ్యాణి దగ్గరికి వెళ్తుంటే కృష్ణమూర్తి దారి మధ్యలో కలిశాడు. ఇద్దరూ కలిసి కళ్యాణి దగ్గరికి వెళ్ళారు. కృష్ణమూర్తి ఆమె గదిని చూడటం అదే మొదటిసారి. డాక్టర్ చక్రవర్తి కూడా వస్తాడు, మనమందరం కలిసి వసుంధర వాళ్ళింట్లో భోజనం చేద్దామని అతను కూడా బలవంతం చేస్తాడు. కానీ కళ్యాణి తనకు ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు భోజనానికి పిలిచారని, అక్కడికి వెళ్ళకపోతే మళ్ళీ వాళ్ళు బాధపడతారని ఈ ఒక్కసారికి అర్థం చేసుకుని మళ్ళీ ఎప్పుడైనా అందరం కలిసి సంతోషంగా గడుపుదామని చెప్పి పంపిస్తుంది. కళ్యాణి ఇప్పుడు అద్దెకి ఉంటున్న గది ఇంటాయనకి ఇద్దరు మనవరాళ్ళు. వాళ్ళిద్దరికీ ట్యూషన్ చెప్తున్నందుకు గది అద్దె పోను ఇంకా 10 రూపాయలు ఇస్తామని, ట్యూషన్ పిల్లల్ని మరికొంతమందిని చూస్తామని చెప్పగానే నిల్చున్న చోటనే ఒప్పుకొని మంచి రోజు చూసి ఆ గదిలోకి మారిపోయింది. ఇప్పుడు కళ్యాణి సంపాదనతో వసుంధర దగ్గరికి ధైర్యంగా వెళ్ళొచ్చు. వాళ్ళ పిన్నికి భయపడకుండా ఎదురుపడొచ్చు.
జనవరి 17వ తారీఖు. ఆ రోజు తనకి 20 సంవత్సరాలు వచ్చాయి. జీవితం కూడా కొత్తగా నడుస్తుంది. ఆ విషయం తెలిసిన ఇంటావిడ కొత్త చీర బ్లౌజు తెప్పించి కట్టుకొమ్మని బలవంతం చేస్తుంది. ఆ ఆనందంతోనే వసుంధరని చూడాలని వసుంధర ఇంటికి బయలుదేరుతుంది. అనుకోకుండా దారి మధ్యలో డాక్టర్ చక్రవర్తి కలుస్తారు. చక్రవర్తి బలవంతం మీద కళ్యాణి తన కారులో కూర్చుంటుంది. ఆ రోజు తన పుట్టినరోజు అనే వార్తను అందరితో చెప్పకుండా దాచుకోలేకపోయింది. చక్రవర్తి గారు, అవునండి, మంచికో చెడ్డకో ఒక నిశ్చయానికి వచ్చేశాను. ఏం జరిగినా ఇంకా రథం వెనక్కి వెళ్ళదు. మీరన్నట్లు సరికొత్త జీవితమే ఇవాళ నా పుట్టినరోజు కూడా. అప్రయత్నంగా కారు బ్రేక్ వేసి ఆపేశాడు డాక్టర్. ఏంటి, ఇవాళ మీ పుట్టినరోజా? చెప్పారు కాదు అంటూ కారు రివర్స్ చేసి మెయిన్ రోడ్డు పట్టించాడు. కళ్యాణి కొంచెం అనుమానంతో, ఎక్కడికి డాక్టర్ గారు? ఆపండి ఆపండి, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళొద్దు. వసుంధర ఇంటి దగ్గర దింపితే చాలు, లేదా ఆపేయండి, ఇక్కడే దిగిపోతాను. డాక్టర్ తను చెప్పే మాట వినకుండా కారు నిబ్బరంగా ముందుకు పోనిస్తూ, కంగారు పడకండి, మిమ్మల్ని భద్రంగా మర్యాదగా వసుంధర ఇంట్లో దిగబెడతాను. ఎటొచ్చి ఓ పావు గంట లేట్ అయితే వచ్చే ప్రమాదం ఏమీ లేదు. ఆహా, అలా కుదరదు. నాకు తెలుసు మీరెక్కడికి తీసుకెళ్తున్నారు. పుట్టినరోజుకి ప్రజెంట్ కొనిపెడతారు కదూ. మీకు డబ్బుంది గనక నన్ను ఎలా అయినా అవమానించగలరు. దయచేసి కారు వెనక్కి తిప్పండి. తిప్పమంటే తిప్పుతాను కళ్యాణి గారు, కానీ వసుంధర ఇంట్లో ఉండదు. ఆవిడికేదో పనుందని కృష్ణమూర్తితో కలిసి బయటికి వెళ్ళింది. మీరు నమ్మట్లేదు కాదు, నిజంగానే చెప్తున్నాను. మధ్యాహ్నం కృష్ణమూర్తి చెప్పాడు. నా కారులో కూర్చోవడం మీకు కష్టంగా ఉంటే ఇక్కడే దిగిపోండి, పర్వాలేదు. అయ్యో డాక్టర్ గారు, నేను అలా అనటం లేదు. పుట్టినరోజని అనవసరంగా చెప్పాను. ఏమీ కొనిపెట్టడానికి వీల్లేదన్నాను, అంతేగాని మీతో రావడానికి నాకేం అభ్యంతరం లేదు. మరి మా ఇంటికి తీసుకెళ్తాను, వస్తారా? అయ్యో అలా అంటారేంటి, సంతోషంగా వస్తాను, పదండి. అలా అని కాదు, చీకటి పడింది కదా, మా ఇంట్లో ఆడాలు లేరు, అలాంటి అభ్యంతరాలు మీకెన్నో ఉండొచ్చు. ఇది మరీ బాగుందండి. మీ దృష్టికి నేను అంత అసందర్భంగా కనపడుతున్నానా? నేను మీ ఇంటికి పేరంటానికి రావటం లేదే, మీకోసం వస్తున్నాను. పదండి, వచ్చి మీ ఇల్లు చూస్తాను. ఒక నిమిషం ఉండండి, దారిలో కొంచెం పనుంది. మీకేం కొననులేండి, నేనే ఏవో కొనుక్కోవాలి అంటూ డాక్టర్ చక్రవర్తి ఓ బట్టల షాపు దగ్గర కారాపాడు. కళ్యాణిని కూడా లోపలికి రమ్మని బలవంతం చేసి 50 రూపాయలు పెట్టి క్రేప్ చీర ఒకటి కొన్నాడు. కళ్యాణికి అతని మీద నిజంగానే కోపం వచ్చింది. కానీ అది అనువైన స్థలం కాదని ఊరుకుంది. తరువాత ఫ్యాన్సీ షాపుకి వెళ్ళి మేకప్ కేస్ కొన్నాడు. తరువాత తిన్నగా కారు ఇంటి మొహం పట్టించాడు.
కారాగటం చూసి నౌకరు కుర్రాడు హాలు తలుపు తీశాడు. హాలుకి ఎడం పక్కగా అతని క్లినిక్ ఉంది. అందులో దీపం వెలుగుతుంది. పంక చిన్నగా తిరుగుతుంది. ఆ రోజుకి నర్సుని కాంపౌండర్ని కుశల ప్రశ్నలు వేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పాడు. తరువాత నౌకరు కుర్రాడు క్లినిక్ తలుపులు వేసేసి తాళాలు డాక్టర్ చేతికిచ్చేశాడు. సారీ కళ్యాణి గారు, ఇవాళకి క్లినిక్ మూసేశాను. ఇంకెవరూ ఈ రాత్రికి పిలవకుండా ఉంటే చాలు అంటూ కళ్యాణికి ఎదురుగా కుర్చీలో కూర్చున్నాడు. నౌకరు కుర్రాడు నిశ్శబ్దంగా వచ్చి ఇద్దరి కుర్చీల దగ్గర టీపాయిలు అమర్చి కాఫీ బిస్కెట్లు పెట్టాడు. Thanks Kalyani గారు, అనుకోకుండా నా ఇంటికొచ్చారు. అందులోనూ మీ పుట్టినరోజు నాడు వచ్చారు. నా ఆతిథ్యం స్వీకరించి కాస్త కాఫీ తీసుకోండి. అయ్యో, మీరిలా అంటుంటే నాకు చాలా బాధగా ఉందండి. నా తాహతకు మించిన గౌరవం ఇస్తున్నారు. కళ్యాణి గారు, మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. అవకాశం దొరికింది కనుక అడుగుతున్నాను. చెప్పండి చక్రవర్తి గారు, కానీ ఆ తరువాత నన్ను వసుంధర దగ్గర దింపేయాలి. తప్పకుండా దింపేస్తాను కళ్యాణి గారు, కానీ నన్ను మాట్లాడనివ్వండి. కొంచెం అన్నీ కూడబలుక్కుని చెప్పాలి. వెనుకటికి ఒక కవి పాడుబడ్డ గోడల మీద పాత కథలు వికసిస్తాయి అన్నాడు అని చక్రవర్తి అనగానే ఉలిక్కిపడి అతని వైపు విప్పారిత నేత్రాలతో చూసింది కళ్యాణి. అప్పుడే బయటికి పని మీద వెళ్ళిన కృష్ణమూర్తి వసుంధర డాక్టర్ చక్రవర్తిని పలకరిద్దామని వాళ్ళ ఇంటికి వస్తారు. అక్కడ కళ్యాణిని చూసిన వసుంధర, అరే డాక్టర్ గారు, మా కళ్యాణిని ఇక్కడ దాచేసిన సంగతి చెప్పనైనా లేదు మీరు అని అనగానే కళ్యాణి కొంచెం జంకుతో కూడిన ధైర్యంతో, ఆయనేం దాచేయలేదు, నేనే వచ్చి దాక్కున్నాను వసుంధర అని ఇద్దరూ నవ్వేసుకున్నారు. డాక్టర్ హడావుడిగా లోపలికెళ్ళి 2 ప్లేట్లలో అరటిపళ్ళు బిస్కెట్లు తీసుకొచ్చి వసుంధరకు కృష్ణమూర్తికి ఇచ్చి కూర్చోమ్మని సాదరంగా ఆహ్వానించాడు. కృష్ణమూర్తి, ఇవాళ కళ్యాణి పుట్టినరోజంట, మీకు తెలుసా? వసుంధర దగ్గరికి వెళ్తుంటే నేనే లేదని ఇటు తీసుకొచ్చాను. అరే కళ్యాణి, అవునా, నాకు కూడా చెప్పలేదే అని వసుంధర అనగానే కళ్యాణి జరిగిన విషయం మొత్తం చెప్పింది. ఈలోపు డాక్టర్ లేచి టేబుల్పై కారు తాళాలు తీసుకుంటూ, పదండి, ఇప్పటికే చాలా రాత్రి అయింది. నువ్వు కూర్చో కృష్ణమూర్తి, వీళ్ళిద్దరినీ డ్రాప్ చేసి ఇప్పుడే వచ్చేస్తాను. నేను పోతాను ఈ డాక్టరు, రేపు కలుసుకుందాంలే అని కృష్ణమూర్తి కూడా వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. చీర మేకప్ కేసు పొట్లాలు తీసి చేతిలో పట్టుకున్నాడు డాక్టర్. కళ్యాణి ఆఖరిసారి అన్నట్లు, సారీ డాక్టర్ గారు, అవి ఇక్కడ ఉంచేయాలి, నన్ను క్షమించండి. డాక్టర్ ఏమనుకున్నాడో ఏమో, రెండూ తీసుకెళ్ళి అల్మరాలో దాచేసి, వద్దులేండి, మీరవి తీసుకెళ్ళొద్దు, సరేనా, పదండి.
కళ్యాణి వసుంధర ఇంటికి చేరుకునేసరికి 10:30 అయింది. పిన్ని విసుక్కుంటూ తలుపు తీసి కళ్యాణిని చూసి, అరే మీరిద్దరెక్కడ కలిశారు? ఈ టైంకి వచ్చారా? మొగరా ఇల్లా తిరుగుళ్ళేంటి? పిన్ని లోపలికైనా రానిస్తావా లేదా? ఇవాళ కళ్యాణి పుట్టినరోజు. ఇంతసేపు అయితే హోటల్లో ఎక్కడో తినేసి ఉంటారనుకున్నాను. మరి పొయ్యి అంటించమంటావా ఇప్పుడు? వెలిగించు పిన్ని, ఎంతసేపు? అరగంటలో అయిపోతుంది. ఈ లోపుగా మేము అరుగు మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటాం. పిన్ని మారు మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. వసుంధర వీధి తలుపు తీసేసి లైటు స్విచ్ ఆఫ్ చేసి, కాసేపు హాయిగా కుర్చీలో కూర్చొని పేపర్ చూస్తుండు కళ్యాణి, 5 నిమిషాల్లో వచ్చేస్తాను, కాస్త మొహం కడుక్కొని బట్టలు మార్చుకుంటాను, సరేనా అంటూ లోపలికి వెళ్ళిపోయింది. కళ్యాణి తన జీవితంలో ఎదురైన మనుషుల గురించి, ఆ సంఘటనల గురించి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే వచ్చిన వసుంధర పిన్ని, ఏం కళ్యాణి, కులాసాగా ఉన్నావా అమ్మాయి అని అనగానే ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. వసుంధర పిన్ని గుమ్మం దగ్గర నిల్చుంది. ఏదో అలా నడిచిపోతుంది పిన్నిగారు. నడవకేం, నీలాంటి వాళ్ళకి బాగానే నడుస్తుందిలే అమ్మా. పోనీలే, పండగ నాడు బొట్టు పెట్టి పిలిచినా రాని దానివి ఇవాళ నిశీరాత్రి షికార్ల తర్వాత ఊడిపడి వండించుకు మరీ తింటున్నావు అని వినగానే కళ్యాణికి కాళ్ళ కింద భూమి కదిలినట్లయింది. పిన్నిగారి ఒక్కొక్క మాట విషం పూసిన బాణం వలె ఆమె గుండెల్లో గుచ్చుకుపోయింది. పొద్దున్నుండి తను ప్రయత్నిస్తున్న దానికంతటికీ ఇదన్నమాట పర్యవసానం. తనక్కడి నుండి పారిపోవాలనుకుంది. చాలా దూరంగా, చాలా దూరంగా పారిపోవాలనుకుంది. వసుంధర, నేను వెళ్తున్నా, మర్చిపోయాను, అర్జెంటు పనుంది, క్షమించు, రేపు మళ్ళీ కలుసుకుందాంలే. అదేమిటి కళ్యాణి, వస్తున్నా ఉండు. క్షమించు వసుంధర, వెళ్ళిపోవాలి అంటూ గబగబా మెట్లు దిగి గేటు తలుపు తీసుకుని చీకట్లోనే వెళ్ళిపోయింది కళ్యాణి. వసుంధర కంగారుగా గది తలుపు తీసి చీర కుచ్చిళ్ళు సరిచేసుకుంటూ హాల్లోంచి వీధి వరండాలో వచ్చేసరికి ఆమె అక్కడ లేదు. పిన్ని, ఏం చేశావు చెప్పు, కళ్యాణి ఎందుకు వెళ్ళిపోయింది? బాగుందమ్మాయి వరస, నేనేం చేశాను? నువ్వంటున్నది ఏంటో నీకు అర్థమవుతుందా? ఎంత మారిపోయావమ్మాయి, చివరికి చిన్న పెద్ద విచక్షణ కూడా పోయిందా నీకు? విచక్షణ లేకపోయింది నీకా నాకా పిన్ని? ఇంటికొచ్చిన స్నేహితురాల్ని అర్ధరాత్రి బయటికి గెంటావే. ఆ, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా వసుంధరా? అంత నెత్తికెక్కాయే కళ్ళు. ఈ ఇంట్లో ఇంకొక క్షణం ఉండని నేను. ఇప్పుడే మీ అన్నయ్యని టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించి నీ సంగతేంటో తేల్చేస్తాను. నువ్వు నీ మొగాళ్లతో షికార్లును.
నోర్ముయ్, మాటలు తిన్నగా రాని పిన్ని. నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించు. తక్షణమే వెళ్ళిపో, తక్షణమే నా కళ్ళ ముందు ఉండకు, ఇంటి నుండి వెళ్ళిపో అంటూ వసుంధర ఉద్వేగం అవధులు దాటింది. కళ్యాణికి తను పునర్జన్మ పొందిన దినం ఇలా పరాభవంతో ముగియవలసిందేనా? వీల్లేదు. ఎక్కడుంది తనిప్పుడు? ఎక్కడికి పోవాలి? గదికి వెళ్ళాలా? ఎలా? ఆ డాక్టర్ గారిల్లు ఈ పక్క వీధిలోనే. ఆమెకి మెరుపులా ఒక ఆలోచన తట్టింది. గదిలో వెచ్చగా రగ్గు కప్పుకొని పడుకొని పుస్తకం చదువుకుంటున్న డాక్టర్కు తలుపు చప్పుడైనట్లుగా వినిపించింది. అర్ధరాత్రులు తలుపు కొట్టడాలు అతనికి అలవాటే. చెవిపోటు నుండి ప్రాణం మీదకి వచ్చిన వాళ్ళు తాలూకా అందరూ వస్తారు. అలా అనుకుని విసుక్కుంటూ తలుపు తీశాడు. ఎదురుగా కళ్యాణి. తరువాత కథ రేపటి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.